ఇక సన్నాల ధర డమాల్. వారం కింద క్వింటా సన్నవడ్ల ధర 2500, ప్రస్తుత మార్కెట్లో 2200 దాటని రేటు. సిండికేట్గా మారి దోసుకుంటున్న మిల్లర్లు అయిపోయి కూడా వలుకున్నారు, రైతులను నిండా ముంచుతా ఉన్నారు. రైట్, సన్నాలైతే 500 రూపాయల బోనస్ అన్నారు. సన్నాలు దొడ్డన్లే పండించిన ప్రతి పంటకు క్వింటాల్కి 500 రూపాయల బోనస్ అన్నారు. మార్గ మధ్యంలో పోతున్న క్రమంలో అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు కొర్రీలు పెట్టి ఎట్లా వాటి నుంచి తప్పించుకోవాలనే ప్రయత్నంలో భాగంగా సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ అన్నారు. 500 రూపాయల బోనస్ లేదు, కనీసం మద్దతు ధర. ఆ సిండికేట్లో మారిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా. దళారులు దోపిడీదారి వ్యవస్థ వస్తుంది వస్తుంది అని చెప్పేసి అనుకున్నట్లే అయింది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇది అధికారుల పర్యవేక్షణ లేక రైతులకు నష్టమట. సన్నవడ్లు కొనకుండా మిల్లర్లు ఇబ్బందులు. అదే ఇప్పుడు సన్నవడ్లు దబ్బున కొంటున్నారు, మరి సన్నవడ్లు కొనకుండా మిల్లర్లు ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు? వాళ్ళేమో సన్నవడ్లు ఎత్తేనే బాగుంటది, సన్నాలు దొడ్డు బియ్యం ఎవడు తింటలేడు, అన్ని సన్న బియ్యమే ఇయ్యాలి కాబట్టి సన్న బియ్యమే వేయమన్నాము, ఆ సన్న బియ్యానికి మనం అది చేసినాం, 500 రూపాయల బోనస్ పెట్టినాం, అందుకే ఇప్పుడు ఎక్కువ సన్న బియ్యం అది చేసినాం అని చెప్పేసి మాట్లాడింది కదా. మరి వీళ్ళ పరిస్థితి ఏంది చూడు. రైట్, మొత్తం మీద వీటి ధర లేదు, ఇవి సన్న బియ్యం నో స్టాకు, ఇది ప్రిలిమ్స్ పాస్ అయినా. ఇవి నమస్తే తెలంగాణలో హైలైట్ అయిన వార్తలు.